అసలు ఇట్లాంటి కాంట్రాక్టు వ్యవసాయం చేసే ముందు ఖచ్చితంగా రైతులకి సంస్థలకు మధ్య కొన్ని ఒప్పందాలు ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ క్రమంలో కాంట్రాక్టు వ్యవసాయానికి సంబంధించిన విధి విధానాలు ఏంటండి?
ఇప్పుడు కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకుంటే నాలుగైదు కీలక అంశాలను పాటించాల్సి వస్తుంది. అందులో మొట్టమొదటిది, ఎవరైతే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలని అనుకుంటున్నారో, సంస్థ కావచ్చు, కంపెనీ కావచ్చు, లేదా వ్యక్తులు కావచ్చు, వారు తప్పకుండా ఒక మార్కెట్ కమిటీ ఏదైతే మార్కెట్ కమిటీ సెక్రటరీ దగ్గర కానీ లేదా జిల్లా వ్యవసాయ అధికారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మేము కాంట్రాక్ట్ వ్యవసాయం పలానా చోట చేయబోతున్నామని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది రెండు వేల ఐదు నియమాల ప్రకారం. రెండు వేల పదహారులో దీన్ని కొంత సవరించి కంపెనీ చేసుకోవాల్సిన పని లేదు, స్పాన్సర్ అని ఒక కొత్త పదాన్ని పెట్టారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ అంటే ఎవరైతే ఇటు రైతు కాదు, అంటే మూడు రకాల పార్టీస్ ఉంటాయి కాంట్రాక్ట్ వ్యవసాయాలు. ఒకప్పుడు రెండు పార్టీసే కాంట్రాక్ట్ వ్యవసాయాలు, ఒక పక్కన రైతు, మరో పక్కన కంపెనీ, వీళ్ళిద్దరి మధ్యలో కాంట్రాక్ట్.
రైతు
రెండు వేల పదహారు అమెండ్మెంట్ అనేది ఏం చేస్తుందంటే ఒక మూడో పార్టీని తీసుకొచ్చారు, కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ అన్నారు. అంటే వీళ్ళు ఫెసిలిటేట్ చేసేవాళ్ళని అర్థం. ఇంకా రైతుకి కా ఈ కంపెనీకి మధ్యలో నేరుగా ఒప్పందం లేదు, కానీ ఈ స్పాన్సరర్కి రైతుకి మధ్యలో ఒప్పందం ఉంటుంది, కంపెనీ కేవలం కొనుగోలు చేస్తుంది.
అంటే ఒక మీడియేటర్ లాగానే ఇది.
ఇది అట్లాగే ఉంది. ఇప్పుడు రెండు వేల పదహారు యొక్క సవరణ ఉద్యోగం అది ఆర్గనైజర్ అంటామా, మీడియేటర్ అంటామా, చట్టం మాత్రం కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ అంటుంది. ఉదాహరణకి నేను ఇప్పుడు వరంగల్ జిల్లాలో కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాను. అక్కడ నేను రైతుతో అగ్రిమెంట్ కుదుర్చుకొని నేను వ్యవసాయం చేయాలి రెండు వేల ఐదు నిబంధన ప్రకారం. రెండు వేల పదహారు సవరించిన చట్టం మేరకు నేను అగ్రిమెంట్ కుదుర్చుకోవాల్సిన పని లేదు, కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ని ఒకరు పట్టుకొని వారు రైతుతో అగ్రిమెంట్ కుదుర్చుకుంటారు, వారి మధ్యలో లావాదేవీలు జరుగుతాయి, ఆ ప్రొడ్యూస్ పండిన తర్వాత నేను వెళ్ళి కొనుగోలు చేయొచ్చు అని చెప్తుంది. ఈ స్పాన్సర్ ఏం చేయాలి, ఎవరైతే కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ ఉన్నారో ఆ వ్యక్తి లేదా ఆ సంస్థ కూడా agriculture అధికారి దగ్గర కానీ మార్కెట్ కమిటీ సెక్రటరీ దగ్గర, రెండు ఎందుకు అంటున్నారంటే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయబోయే భూమి ఒకటే మార్కెట్ కమిటీ పరిధిలో ఉందనుకోండి, అప్పుడు అక్కడ ఉన్న agriculture మార్కెట్ కమిటీ ఏదైతే ఉంటుందో అక్కడ సెక్రటరీ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది, కాంట్రాక్ట్ వ్యవసాయం చేయబోతున్నాను అని. ఒకవేళ నేను కాంట్రాక్ట్ వ్యవసాయం చేయబోయే భూమి ఒక మార్కెట్ పరిధి కంటే ఎక్కువ ఉందనుకో, రెండు మూడు మార్కెట్ పరిధిలో ఉన్నప్పుడు ఆ జిల్లా అధికారి దగ్గర పోయి నేను కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకుంటున్నానని ఆ నిర్ణీత ఫీజు కట్టి అక్కడ నేను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.